హాయ్ అండి, welcome to make life beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో ఒక sweet recipe షేర్ చేద్దామని అనుకుంటున్నాను. అది వచ్చేసి rava laddu అండి. rava laddu ఈసారి ఇలా ట్రై చేయండి, జ్యూసీ జ్యూసీగా చాలా మంచిగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం నేను ఒక కప్పు రవ్వని తీసుకుంటున్నానండి. సూజీ రవ్వని, బొంబాయి రవ్వ అంటారు కదా, దాన్ని తీసుకుంటున్నాను. అలాగే ఇందులో హాఫ్ కప్పు కొబ్బరి తురుముని తీసుకుంటున్నాను అనమాట. మనం తీసుకున్న క్వాంటిటీ రవ్వలో హాఫ్ ఆఫ్ the quantity పచ్చి కొబ్బరి తీసుకోవాలి. వీటి రెండింటిని బాగా చేత్తో అయినా పర్లేదు, స్పూన్తో అయినా పర్వాలేదు, అరగంట నుంచి 2 గంటల వరకు నానబెడితే బెటర్. టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మినిమం నానబెట్టండి. ఈ రెండు మనం కలిపి ఇలా నానబెట్టడం వల్ల మనకి rava laddu టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా నేనైతే సుమారు 2 గంటల పాటు పక్కన పెట్టేశాను మూత పెట్టేసి. ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్ వరకు నెయ్యిని తీసుకున్నానండి. అలాగే అందులో కిస్మిస్, జీడిపప్పుని వేయించుకుంటున్నాను. జీడిపప్పు, కిస్మిస్ చక్కగా దోరగా వేగిపోయాయి కదండి. వీటిని అన్నిటినీ పక్కకు ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పక్కన ఉంచుకున్నాం కదా రవ్వ మిశ్రమం, దాన్ని మరొకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. కొబ్బరిలో చక్కగా నాని ఉంటుంది కదండి, దాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని చేత్తో ఆ రవ్వని బాండీలో వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఈలోగా పాకం కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీన్ని పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేసేస్తున్నాను, సిమ్లో పెట్టేసి. ఇది వేగుతుంది లోపు పాకం కోసం నేను ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వకి నేను హాఫ్ కప్ షుగర్ తీసుకుంటున్నానండి. అలాగే ఒక కప్పు వాటర్ అనేది తీసుకుంటున్నాను అనమాట. క్వాంటిటీ అయితే ఇది. అలాగే 2 యాలకులు దంచుకుని వేసుకోవాలండి. పాకం బాగా చిక్కపడిన తర్వాత పాకం యొక్క ఏ ఏ తీరు ఉండాలంటే తీగ రావాలండి, లేత తీగ రావాలి. జస్ట్ ఒక తీగ అలా వస్తే చాలు, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా వస్తే సరిపోతుందండి. అంటే గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం ఎక్కువ అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి మనం వేయించుకున్న రవ్వ ఎలా ఉందో చూద్దామండి. చక్కగా రవ్వ కూడా వేగిపోయి ఉంది. కలర్ కూడా చూసారా ఏ రంగులోకి మారిందో. సిమ్లో పెట్టుకుంటే మాడిపోకుండా చక్కగా ఉంటుందండి. ఈ రవ్వని ఇప్పుడు ఈ కట్టేసిన పంచదార పాకంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇందులో యాడ్ చేసేసుకుందాం. చూడ్డానికి తడిగా కనిపించినా మనకి చల్లారే కొద్దీ దగ్గరికి అయిపోతుందండి.
మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుంది half of the cup sugar. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసుకుని వదిలేసేయాలి. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ అవి కూడా యాడ్ చేసేసుకోవాలంటే యాడ్ చేసేసుకొని చూసారా, ఇలా కలుపుతున్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసాం అయినా కానీ ఇది దగ్గరకు అయిపోతూ ఉంటుంది. అంటే పాకం అనేది పీల్చేసుకుంటుంది బొంబాయి రవ్వని. ఇలా కాసేపు దాన్ని వదిలేస్తే ఒక అరగంట పాటు గట్టి పడిపోతుందండి ఆటోమేటిక్గా. అప్పుడు చేతికి సరిపడా ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకుని చక్కగా మనం లడ్డూల్లా చేసేసుకోవడమే. చూసారా ఎలా అయిందో? అంతేనండి, జ్యూసీగా tasty గా ఉండే rava laddu. అసలు గట్టిగా అనేది ఉండదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియోలు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.